Tollywood young tiger junior N T R Jai Lava Kusa teaser రీసెంట్గా రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఎన్టీఆర్ సూపర్ యాక్టింగ్తో ఈ టీజర్ యూట్యూబ్లో ఇప్పుడు ప్రకంపనలు సృష్టిస్తుంది. టీజర్ను చూసిన అభిమానుల బ్లడ్ ఉరకలెత్తగా రోమాలు నిక్కబొడుచుకుంటున్నాయి. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆనందానికి హద్దులు లేకుండా పోయాయి. ఇక సినీ పెద్దలు కూడా ఈ టీజర్ ఎన్టీఆర్ యాక్టింగ్ పై ప్రశంసలు జల్లులు కురిపించారు. ఇక ఈ ట్రైలర్ ని మహేష్ బాబు కూడా చూసి తన స్నేహితుల దగ్గర దీనిపై కొంచెం వింతగా స్పందించాడన్న వార్త బయటకు వచ్చింది. హీరో అయిన ఎన్టీఆర్ ఈ మధ్య వరుసగా విలన్ పాత్రలు చేయడం అంటే ఇదొక ట్రెండ్ అయిపోయింది. అభిమానులు మిగతా స్టార్ హీరోల నుండి కూడా ఇలాంటి పాత్ర చేయమని ఒత్తిళ్లు వస్తే మా పరిస్థితి ఏంటో అని వ్యాఖ్యానించాడట మహేష్ బాబు. ఏదేమైనా ఎన్టీఆర్ నటన జై లవకుశలో ఎక్సలెంట్ అని నత్తి స్లాంగ్లో చెప్పిన డైలాగ్ మాడ్యులేషన్ చాలా బాగుందని ఎన్టీఆర్కి కితాబిచ్చేశాడు. అయితే మహేష్ ఎన్టీఆర్లో ఎంత మంచి స్నేహితులో మనకందరికీ తెలిసిందే. ఎన్టీఆర్ కూడా తెలుగులో బెస్ట్ యాక్టర్ మహేష్ అని ఈగో లేకుండా ఎప్పుడు పొగుడుతుంటాడు. ఇప్పుడు మహేష్ ఎన్టీఆర్ విషయంలో కొంచెం నోరు జారి కూడా అది వారి వ్యక్తిగత స్నేహానికి సంబంధించిన విషయం అంటూ మహేష్ ఎన్టీఆర్ని ఇచ్చిన పొగడ్తలకి చాలా హ్యాపీగా ఉన్నాడని తారక్ ఫ్యాన్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.